అందరికీ నమస్తే అండి. L2లో ఒకవేళ మీకు పేరు వస్తే మాత్రం ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ దక్కే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ అయితే పదే పదే చెప్తుంది, ఒకవేళ L2లో మీకు పేరు వస్తే మాత్రం ఖచ్చితంగా మీకైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయితే మీకు కట్టిస్తాము. ఆల్రెడీ మీకు అనౌన్స్మెంట్ అనేది చేసింది అనమాట. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ మన బాచారం దగ్గర కూడా ఈ డబుల్ బెడ్రూమ్లు అయితే చాలా కట్టారనమాట. అందులో ఈ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే సపరేట్గా పోయి ఇల్లులు కట్టడం జరిగింది అనమాట. ఈ సపరేట్గా అనేది ఇల్లు కట్టడం జరిగింది. నార్మల్ వాళ్ళకేమో రెగ్యులర్గా ఇది అనమాట. దీని పక్కనే వీళ్ళకి కట్టడం జరిగింది అనమాట. ప్రతి ఏరియాలో కూడా ఈ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించిన ఇల్లులు కూడా చాలా అద్భుతంగా అయితే ప్రతి ఏరియాలో కూడా కడుతున్నారు అనమాట. వీళ్ళకి సపరేట్గా కడుతుంది వీళ్ళకి, ఎందుకంటే ఎక్కడికి దిగనికి ఇబ్బంది అవుతుంది ఉద్దేశంలో ఇలా ఇల్లులు అనేది సపరేట్గా కడుతుంది అనమాట. చూడండి, చాలా అద్భుతంగా కట్టింది. ఒకటి కాదు, చాలా ఉన్నాయి అనమాట ఇల్లులు. ఇది బాచారం దగ్గర అనమాట. ఇది చూడండి, మీరు ఎక్కువ రోజులు ఆగాల్సిన పని లేదు. ఒక నాకు తెలిసి ఇంకొక 10-15 రోజులు ఓపిక పట్టుకుంటే మన ముందుకు లిస్టులు అయితే వస్తాయి అనమాట. అందులో ఒకవేళ ఖచ్చితంగా పేరు వస్తే మాత్రం మీకు ఈ ఇల్లు దక్కే అవకాశం ఉంది. మీరు చేయాల్సింది ఏం లేదు, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఏమైనా వస్తే మాత్రం ఖచ్చితంగా మనం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ చెప్పడం జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్కు సపోర్ట్ చేయండి.